భక్తి సమయం కార్యక్రమాల కవరేజ్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిసర ప్రాంతాల్లో జరిగిన భక్తి కార్యక్రమాల సమాచారం ఇప్పుడు చూద్దాం.
శ్రీ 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 మహంకాళి అమ్మవారి దేవాలయము క్షేత్ర పాలిక దేవి పోసమ్మ తల్లి శ్రీ బాలా త్రిపుర సుందరీ సమేత భాగ్యేశ్వర స్వామి పంచాయతన క్షేత్ర దేవాలయాన్ని శుక్రవారం కొత్తగూడెం మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మి అమ్మవారి దర్శనార్థం సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె తలపై భక్తులతో కలిసి బోనమెత్తారు. అనంతరం బూడిదగడ్డ శ్రీ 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 మహంకాళి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది.
బూడిదగడ్డ మహంకాళి తల్లికి బొట్లు పెట్టి బోనమెత్తినో, సిరులు సంపదలిచ్చే అమ్మకు సీరసారె తీసుకొచ్చినో. బూడిదగడ్డ మహంకాళి తల్లికి బొట్లు పెట్టి బోనమెత్తినో, సిరులు సంపదలిచ్చే అమ్మకు.
శ్రీ మహంకాళి అమ్మవారి ఉపాసకులు నరేంద్ర భవాని ఆలయ మర్యాదలతో సీతా మహాలక్ష్మిని శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో నరేంద్ర భవానీ స్వామి కాళీ ఉపాసకులు, స్థానిక మాజీ కౌన్సిలర్ బోయిన విజయ్ కుమార్, స్థల దాతలు ఈడ్పుగంటి శ్రీనివాసరావు, ఈడ్పుగంటి రవీందర్, పాసి కులస్థులు సత్యనారాయణ పాసి, హీరాలాల్ పాసి, బాల పాసి, బాబాదిన్ పాసి, శ్రీ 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 మహంకాళి అమ్మవారి దేవాలయము భక్త బృందం తదితరులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారాలు. మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మి, కొత్తగూడెం. ఈ రోజున మన కొత్తగూడెం కార్పొరేషన్ ఏరియాలో ఉన్నటువంటి బూడిదగడ్డలో మహంకాళి అమ్మవారి గుడిలో పండగ వాతావరణంలో కన్నుల పండగగా రథాన్ని చక్కగా అలంకరించి అమ్మవారి బోనాలు సమర్పించడానికి వేలాదిగా భక్తులు తరలి వస్తా ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. నేను ఈ గుడికి ఒక 4 సంవత్సరాల నుంచి వస్తా ఉన్నాను. కోరిన కోరికలు ఖచ్చితంగా తీర్చే అమ్మ మహంకాళి అమ్మగారు అని తెలియపరుస్తా ఉన్నాను. 20వ తారీఖున ఇక్కడ అన్నప్రసాదం కూడా ఉన్నది. ఇక్కడ పెద్దలందరి సమక్షంలో అందరూ ఒకటై చాలా చక్కగా జరుపుతా ఉన్నారు. హైదరాబాద్ తర్వాత ఇక్కడ ఇంత చక్కగా ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి ఇక్కడ బోనాల పండుగని చక్కగా జరుపుకుంటా ఉన్నారు. చాలా చరిత్ర కలిగినటువంటి గుడి ఈ బుడిదగడ్డలో ఉన్నటువంటి మహంకాళి అమ్మవారు. కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేర్చే గుడి అని కూడా తెలియపరుస్తూ ఈ రోజు అందరు ఇక్కడికి వచ్చినటువంటి నా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, ఈ గుడి అయ్యవారికి, భవానీ గారికి అందరికీ కూడా పేరు పేరున బోనాల శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాను. నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించినటువంటి మాజీ వార్డు కౌన్సిలర్ బోయిన విజయ్ గారికి కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.